నమస్కారం అండి. శ్రీ వంటిల్లు ఛానల్ ఓపెన్ చేశాము. ఈ ఛానల్లో బూడిద గుమ్మడికాయ హల్వా ఎలా చేయాలన్నది చూపిస్తున్నాము. ఇది పిల్లల కాంచి పెద్దల వరకు తినొచ్చు, హెల్త్కి కూడా చాలా మంచిది. మామూలుగా ఇది ఎవరు తినరు గుమ్మడికాయ అన్నది, బూడిద గుమ్మడికాయ. కానీ నేను చేసే విధంగా చేస్తే తింటారు అందరూ. ఇది తయారు చేసే విధానం. ఆ ఫస్ట్ గుమ్మడికాయ తెచ్చుకొని అలా హాఫ్ చేసుకొని అది పొట్టు తీసుకోవాలి. పొట్టు తీసిన తర్వాత అది నీట్గా కడుక్కోవాలి. కడిగి అవి ముక్కలు కట్ చేసి అలా పిక్కలు కూడా తీసుకోవచ్చు, ఇష్టమైతే ఉంచుకోవచ్చు, తినడం అయితే మంచిది. అది అలాగా ఫ్రెష్ చేసి చిన్న చిన్న ముక్కలుగా అలా గుండలా చెయ్యాలి. అది కొప్పు వచ్చింది. ఆ కొప్పు అది పడవలసిన సామాన్లు జీడిపప్పు, నెయ్యి, షుగరు, యాలకి పొడి, కిస్మిస్. అది తయారు చేసే విధానం. ఫస్ట్ గిన్నె పెట్టుకొని కొద్ది బరువుగా ఉండే గిన్నె పెట్టుకోవాలి, మాడదు. దాంట్లో నెయ్యి వేయాలి, ఒక స్పూన్ రెండు స్పూన్లు. కొద్దిగా అది మరిగిన వరకు కాకొచ్చిందో లేదో చూసుకుంటూ సిమ్లో పెట్టుకోవాలండి. అవి జీడిపప్పులు వేసి కొద్దిగా గోధుమ కలర్లో వచ్చేటట్టు వేపాలి. ఇప్పుడు కిస్మిస్ కూడా అందులో యాడ్ చేస్తున్నాం. జీడిపప్పు వేగింది కదా. సిమ్లో పెడితే బాగుంటుంది అన్నమాట, హైలో పెడితే మాడిపోతాయి. అవి అది అదే నెయ్యిలో అలాగా కొద్దిగా వేపాలండి, పచ్చివాసన పోయేటట్టు.
నేను అక్కడక్కడ పిక్కలు పిక్కలు ఉంచుకున్నానండి. అవి హెల్త్కి మంచిదని ఉంచాను. ఇష్టం లేని వాళ్ళు తీసేసుకోవచ్చు. మొత్తం అంతా అలా తీసుకొని ఇప్పుడు పంచదార వేసుకోవాలి. ఆ షుగర్ పంచదార half cup water, half cup. అది మొత్తం కరిగిన తర్వాత కొద్దిగా లేపాకం రావాలి. అది గుమ్మడికాయ వేసేసిన తర్వాత దగ్గరికి అవ్వాలంటే ఇరవై నిమిషాలు టైం పడుతుందండి. సిమ్లో కదా ఉంది, ఇంకా ఇలాగ అవ్వాలి, దగ్గరికి ఉందన్నమాట. ఇలా పెట్టుకుంటే ఉండలాగా వస్తుంది.
అప్పుడు స్పూను నెయ్యి వేసుకోవాలి. స్పూను ఇష్టం ఉన్న వాళ్ళు రెండో స్పూన్ కూడా వేసుకోవచ్చు. యాలకి పొడి నేను వేయడం చూపించలేదు, యాలకి పొడి కూడా వేసుకోండి. మా పాపకి ఇష్టం లేదని నేను వేయలేదు. ఆ నెయ్యి వేసినప్పుడే యాలకి పొడి కూడా వేయాలన్నమాట. అయిపోయి వచ్చింది. అదో స్టవ్ ఆపేసాం, దించు దించామండి. అది ప్లేట్లో వేసుకుంటున్నాం. చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు ఆ వేపించిన జీడిపప్పులు అలాగా హల్వా మీద డెకరేషన్ చేసుకోవాలి. కిస్మిస్ కూడా అలాగా పెట్టుకోవాలి. అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చేసి ఎలాగుందో పాప చెప్తుంది. ఇప్పుడు టేస్ట్ చేద్దామండి. మా పాపకు పెడతాను. వేడిగా ఉంది కదా. సో.